అడ్రస్ చెప్పు మా అప్పక.
అర్థాలు.
యాడున్నావు?
ఫుల్ ఫన్నీ వీడియోతో మీ ముందుకు వచ్చే వీడియో మాత్రం ఫుల్ ఫన్నీ వచ్చేసింది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో క్లిక్ చేసి మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి.
అడ్రస్ చెప్పు మా అప్పక.
ఇదా ఇది ఎద్దులపల్లి రోడ్డు అంటారు.
చెప్పు చెప్పు,
ఎద్దులపల్లి రోడ్డు, ఎద్దులపల్లి రోడ్డు, అమరావతి గారి బొమ్మ, ఎద్దులపల్లి రోడ్డు.
గట్టి చెప్పు, వినపడదు అయిపోతే. నువ్వు చెప్పు పెద్ద అట్లా ఒకసారి ఫోన్ చెప్పు అయిపోక ఇట్లా
నీకు చెప్పినా కదా, ఎద్దులపల్లి రోడ్డు పా. యా ఊరు?
ఇట్లా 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 అడుగు అడుగు, ఏడున్నాడు అడుగు అయిపోయి. ఈ ఏడో ఉన్నాడంటే అడుగు అయిపోయి.
నాకెట్లా తెలుసా? యా ఊరు నీది?
ఈ ఊరే అడ్రస్ తెల్లంటే అయిపోకి ఏడున్నాడో చెప్పు అట్లా
నాకు ఆయనకైతే బాగా చెప్తాను.
అయిపోనా అట్లా ఒకసారి చెప్పు ఆయనకి, ఏడున్నాడు అడుగు.
అదా నేను ఎట్లా అడుగుతా యాడున్నానని? కావాలన్నా ఏందో అడ్రస్ అని చెప్పన్నా ఈ పిల్లలకి.
మరి అనంతపురము అడ్రస్ చెప్పాల మా ఆయనకి, మా ఆయనకి ఫోన్లో.
ఎవరికి?
వీళ్ళకి ఎవరికి తెల్లంటానా,
ఆ తాటాల కల్లా పోపా.
వీళ్ళకి ఎవరికి తెల్లంటానా?
వాడేది?
యాడున్నావు
వాడేది?
యాడున్నావు మామా? మామా యాడున్నావు? చూడు యాడున్నావు మామా? ఈడేనా ఎదురువల్ సర్కిల్లోనేనా?
ఫోన్ అది
కొత్త రకం ఫోన్ ఇది, అమెరికా నుంచి తెప్పించుకున్నాను.
ఏమో ఏమో.
మామా మీ డాడీ ఉన్నాడంట, అక్క మాట్లాడు సార్.
అదే చెప్పండి. నేనేం మాట్లాడాను? నువ్వు నాకు తెలుసు అట్లాంటివి.
తెల్ల అడ్రస్
నాకు తెలుసురా నైనా.
పోయిస్తా బాయ్,
బాయ్.
ఇట్లా కొట్టు,
నేను పెట్టా
పోయిస్తా బాయ్, పోయిస్తా.
పేరమ్మా.
మాట్లాడు మాట్లాడు, పలుకుతాలే.
పడుకున్నాడా? హలో,
తిన్నాడేమో అడుగు,
నా తిన్నావు నేనా? నా తిన్నావు నేనా?
జానాయన తిన్నాడు అడుగు.
తిన్నావా?
మాట్లాడు అన్న
ఎవరా చెప్పుమా?
అన్న అన్న మన రూమ్ కాడా మాట్లాడు.
హలో, అవునా? హలో,
అమెరికాలో ఉండే అన్న ఆయన మాట్లాడు మాట్లాడు.
అదే మాట్లాడింది అడగలే.
మాట్లాడలేదా? ఆగో
హలో హలో,
ఇగో మాట్లాడతానులే.
ఏదో అర్థాలు అర్థాలు.
మాట్లాడుతున్నా చూడు, అగో రింగ్ అవుతుందిలే.
అదే
ఏమంటా తిన్నాడా?
ఏం మాట్లాడలేవా? అదే మంచిగా పెట్టుకున్నాను.
పట్టు పట్టు పట్టు.
వద్దు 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 వద్దు, పని.
హలో హలో, నువ్వు ఒకసారి మాట్లాడు. మాట్లాడు.